ఎందుకు ఈ కాళ్ళు కొమురెల్లి నడువనిదే? ఎందుకు ఈ కాళ్ళు GiriPradakshina కొమురవెల్లి చుట్టూ ఈ కోరవల్లి గుట్రావ లింగం, ఈ లింగమును వెలిసిండు భగవంతుడు ఆ రాజు మల్లికార్జున స్వామి. ఆ రోజు కొమురయ్య అనే వ్యక్తికి ఈ లింగం లోపల ఉద్భవించి కనిపించి ఈ కొమురవెల్లి దేవస్థానం రూపొందించి భగవంతుడు ఇక్కడి నా సంస్థానం ప్రారంభిస్తానని చెప్పి ప్రపంచానికి దిక్సూచిగా పిలిచిండు మల్లికార్జున స్వామి. అటువంటి మల్లికార్జున స్వామి GiriPradakshina చేస్తే సకల శుభాలు కలుగుతాయి, సకల అష్టదరిద్రాలు పోతాయి, సంతాన ప్రాప్తి ఇస్తాయి అని చెప్పి భగవంతుడు అభయం ఇచ్చిండు. ఎందుకు ఈ కాళ్ళు GiriPradakshina, GiriPradakshina ఏయనిదే?
హలో, వెనకకి రండి భయ్.
భక్తులందరికీ నమస్కారం.